హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను గౌలిగూడ రామ మందిర్లో ఉన్నానండి. ఈరోజు పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి తూర్పు ద్వార దర్శనము. ఈరోజు స్వామివారు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి తూర్పు ద్వార దర్శనము ఈరోజు ఇస్తాడండి. సో నేను ఈ వీడియో ఈ రామ మందిర్లో జరిగిన జరిగేటటువంటి భక్తి కార్యక్రమాలు అన్నీ కూడా మీకు నా వీడియో ద్వారా కవర్ చేసి చూపించాలనుకుంటున్నాను. ఓకేనా, let's go. ఇలా ముక్కోటి ఏకాదశి అండి. స్వామివారు యోగ నిద్ర నుంచి మేల్కొని ఈరోజు నిద్ర నుంచి మేల్కొని ఈ జగత్తుని చూస్తాడండి అందరినీ. అందుకే ఈరోజు పవిత్రమైన తెలుగు వాళ్ళకి పవిత్రమైన దినం కాబట్టి ఈరోజు తూర్పు ద్వారా దర్శనం, ఉత్తర ద్వార దర్శనం దొరుకుతుందండి మనకి. ఓకేనా, ఓకే, let's go. చూస్తున్నారా, ఇప్పుడు ఇది రామందిరి అండి. లోపల మంచి డెకరేషన్ చేశారు ఉత్తర ద్వార దర్శనము కోసము. సో ఈరోజు మొత్తం కూడా ఉత్తర ద్వార దర్శనం నుంచి ఉంటుందండి. చూస్తున్నారా, అది రామందిరి, గౌలిగూడ రామందిర్లో ఉన్నటువంటి రామందిర్ అండి ఇది. సో ఈరోజు పవిత్రమైన ఏకాదశి కాబట్టి తూర్పు ద్వార దర్శనం కాబట్టి విష్ణుమూర్తి. సో భక్తజనాన్ని చూడండి. అయ్యి నాని
మల్లేష్ అన్న అంటే
ఛానల్ ఛానల్
ऐसा चलिए सर, आइए ना लाइन में.
ఏ ఛానలే మేడం, టైరు ఛానలే మేడం, ఛానల్ ఛానల్ వాళ్ళ అండి.
ఛానల్ అంట. ఏందంట?
వద్దా, తీయొద్దా?
అవసరం లేదు.
ఎందుకు లేదు, అవసరం లేదు, అందరు తెలవాలి కదా.
మా ఛానల్ అని చెప్తే ఇప్పుడు మీరు లైన్ బ్లాక్ చేస్తారా? తీసుకుంటూ రావచ్చు కదా.
యూట్యూబ్ ఛానల్ అండి, Aditya three six nine.
మల్లేశన్న ఏడున్నా జరా ఇక్కడ రంగనాయకుడి దగ్గరికి రావా ఒకసారి?
అక్కడ లైన్ ఉందా అండి? ఇంకా అక్కడ లైన్ ఉందా?
శ్రీకృష్ణుని టెంపుల్ కూడా ఉంటది, అట్లా వెళ్ళండి.
చెప్పండి, దీని గురించి రెండు మాటలు మాట్లాడతారా? చెప్పండి.
ఏం మాట? గోవిందా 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 గోవిందా. ఈరోజు పవిత్రమైన ఏకాదశి కావడం వల్ల భక్తులు బాగా వస్తున్నారు.
తూర్పు తూర్పు ద్వారా దర్శనం కదా ఈరోజు?
ఆ ఉత్తర ద్వార
ఓకే. సో అంటే ఇది కంటిన్యూగా సాయంత్రం వరకు ఉంటుందండి?
నైట్ వరకు ఉంటుంది.
నైట్ వరకు ఉంటుందా? సో ఇలా దర్శించుకుంటే స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా దొరుకుతుందని భక్తుల నమ్మకం కదా.
అనుగ్రహం నమ్మకం అంతే.
ఓకే. అంటే మీరు వాలంటీర్ ఎక్కడ?
ఆ.
పావన మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
నడవాలి గోవిందా, నడవాలి గోవిందా, నడవాలి.
ఉండి ఉన్నది ఉండి.
నడవాలి గోవిందా.
నడవాలి.
ఇక్కడ నుంచి తీసుకోమ్మా, ఇట్లా తీసుకో.
పూలహారమా? లేదండి.
గోవిందా.
అయ్యగారు,
రాజకీయ రాజముఖే రాజద్వారే రాజకార్యేషు నిర్విఘ్నతా ఫలసిద్ధిరస్తు.
అయ్యగారు,
అఖండ రాజకీయ దినదినాభివృద్ధిరస్తు తథాస్తు.
ఇది అయ్యగారికి ఇవ్వరా?
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ రావాలి సార్. వాళ్ళు నడవండి.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక.
మహారాజ్.
కామాన్ కామ కామ కామేశ్వర కుబేరాయ వైశ్వనాయ మహారాజాయ నమః. నారాయణ दो मिनट ठहरेंगे सर। నారాయణ విద్మహే మహాదేవ వెంకటేశాయ పామాని జన్మ రఖనం పదే ఉద పాపం పద్మ పాప సంయోగాయ దేవి శరణామి బోలి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాభవం పూజితం మయా దేవి పరిపూర్ణం తోస్తమే. లక్ష్మీ పద్మావతి మాతా లక్ష్మీ రమణ గోవిందా.
ఏం కాదు ఇచ్చి
No minutes.
बहुत भीड़ है ना, ऐसा नहीं
राकेश जी आए, राकेश जी के
तो बहुत भीड़ है ना, कैसा ऐसा ऐसा करना। माता का कुमकुम देव बस।
సహపుత్రం వరదహాం
కుంకుమ పెట్టుకొని వెళ్ళిపోతాను. రష్ ఎంత రష్, ఇబ్బంది పెట్టినా.
खोल के दो, खोल के दो। गुप्ता जी
తీసుకో ఇట్లాగా.
అటు
द्वितीय
రండి.
नमस्ते नमस्ते సంయుక్తస్య సమస్త పరివారం సహ బాంధవానాం కౌండిన్యగోత్రమస్య ఆనందనమస్య మంత్రనమస్య వైష్ణవనమస్య అభినవ నమస్య లీలావతి నమస్య సహకుటుంబ పరివారం సహ బాంధవానాం గోత్రస్య గోత్రం నమస్య కృష్ణానమస్య నమస్య సహకుటుంబ పాడిపలగోత్రమస్య కీర్తన నమస్య శ్రీహర్నమస్య యువానమస్య యుగల్ నమస్య వక్కు నమస్య సహకుటుంబ సపరివారం సహ బాంధవమస్య గోత్రమస్య విశ్వాసన విశ్వనమస్య రమేష్ నమస్య శ్రావణ నమస్య దీప్తి నమస్య శ్రీ వైష్ణవి నమస్య దాసేవనమస్య లౌకికదమం గ్రహ శ్రీమన్మందకటాఖ్యలబ్ధ దివదంగాధరాం త్వాం దైలకృతమనేం సరసిజవందే ముకుందం ప్రియాం సిద్ధలక్ష్మీ మోకలక్ష్మీ జయలక్ష్మి సరస్వతే శ్రీలక్ష్మీ లక్ష్మీ ఏంటమే రెండు సెలవు వేసుకోండి. ప్రసన్నం మమ సర్వదా. హరి ఓం. నమస్తే మహామాయే శ్రీపీఠముదే సంకటహస్తే మహాలక్ష్మీ నమస్తే. నమస్తే దురారూఢే సదాశివభయంకరే సర్వపాపహరదేవి. అమ్మవారి పట్టండి. సర్వపాపహరదేవి మహాలక్ష్మీ నమస్తే. సర్వజ్ఞ సర్వదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరదేవి మహాలక్ష్మీ నమస్తే. పదే పదే ప్రదేవి భక్తి భక్తిప్రాయినే మంత్రపతి దేవి మహాలక్ష్మీ నమస్తే. ఆద్యంతరాహిత దేవి ఆదిశక్తి మహేశ్వరి సంభుదే మహాలక్ష్మీ నమస్తే. తులసి మహారుద్రే మహాశక్తి మనోదరే మహాపాప దేవి మహాలక్ష్మీ నమస్తే. పద్మాసని దేవి పరబ్రహ్మానందనే కర్మాంగ మహాలక్ష్మీ నమస్తే. శ్రీరామనాథ దేవి
నాకు ఫుల్ దగ్గు సర్ది, అదే అందుకే ఇంకా ఎందుకు మళ్ళా రోజు ఇంకా మనం
అయిపోయిందా? చెప్పండి, చెప్పండి, చెప్పండి. వైద్యునామస్య నమస్య హేమనామస్య జ్యోతికానామ చంద్రికానామస్య వారం సమస్త పరివారం సహస్రమానం చెప్పండి. సమస్త పరివారం సమస్త పరివారం చెప్పండి. మమ సహ కుటుంబానాం పరివారాణం క్షేమః ధైర్య ధైర్య ఆరోగ్య సిద్ధ్యర్థం వైకుంఠ పర్వోత్సవరే మహాలక్ష్మి పద్మావతి దేవి పాదారవిందే కుంకుమార్చన ధ్యానం లక్ష్మీ.
ఈ టెంపుల్ ఉన్నది. ఈ గౌలిగూడకు ఒక గౌలిగూడ రామ్ మందిర్ అంటే ఒక పేరు పొందిన టెంపుల్ ఇది. మా బస్తీకి, ఈ గౌలిగూడ బస్తీకి ఎంతో పెద్ద టెంపుల్ ఇది. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి దర్శనానికి వచ్చి దర్శనం చేయించుకుంటారు, దర్శనాలు చేసుకుంటారు. కనుక ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
అంటే ఈరోజు ఉత్తర ద్వార దర్శనము అంటే ప్రత్యేకత గురించి చెప్తారా ఏమన్నా?
ప్రతి సంవత్సరము ఉత్సవ దర్శనమే అవుతుంది ఇక్కడ. ప్రతి సంవత్సరము ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. అందరూ భక్తులు ఈరోజు ఉత్తర ద్వారం నుంచే దర్శనం చేసుకోవడం జరుగుతుంది వెంకటేశ్వర స్వామి గారికి.
అంటే ఈ కార్యక్రమం సాయంత్రం వరకు జరుగుతుందంటారా? సాయంత్రం వరకు.
ఈరోజు రాత్రి వరకు కూడా జరుగుతూనే ఉంటుంది. చాలా పెద్ద ఎత్తున జనాలు వస్తారు. ఎందుకంటే ఇది చాలా పేరు పొందిన రామ్ మందిర్, గౌలిగూడ రామ్ మందిర్ అంటేనే పెద్ద పేరు పొందిన మా టెంపుల్, మా బస్తీకి చాలా పెద్ద టెంపుల్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
Okay, thank you.